ఎన్టీఆర్ బేబీ కిట్లు పేరు మార్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కిట్లు అయితే ఇచ్చారు. అయితే ఇవి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించిన వాళ్ళకి మాత్రమే ఈ కిట్లు అందబోతున్నాయట. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించిన వారికి ఉచితంగా ఎన్టీఆర్ బేబీ కిట్లు అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. శిశు ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ తర్వాత వచ్చిన Jagan సర్కార్ కొన్నాళ్ళు అమలు చేసి నిలిపేసింది. తాజాగా ఎన్టీఆర్ బేబీ కిట్లు పేరుతో ఆ పథకాన్ని పునఃప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ కిట్లో దోమతెరతో కూడిన పరుపు, వాటర్ ప్రూఫ్ షీటు, దుస్తులు, నాప్కిన్లు, తువ్వాలు, సబ్బు, సబ్బు పెట్టె, పౌడరు, ఆయిలు, షాంపూ, అలాగే ఒక టాయ్ బొమ్మ, ఇలాంటివి మొత్తం పదకొండు వస్తువులు ఉంటాయి. ఇరవై ఆరు జిల్లాల్లోని డిఎంహెచ్ఓలు అలాగే డీసీహెచ్ఎస్లు, జీజీహెచ్లకు రెండేళ్ల పాటు రేట్ కాంట్రాక్ట్ పద్ధతిలో కిట్లు సరఫరా చేసేలా టెండర్లు కూడా పిలిచారు. ఆ బాధ్యతను ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు అలాగే మౌలిక వసతుల అభివృద్ధి సంస్థకు అప్పగించారు. అర్హత కలిగిన తయారీదారులు, అధికారిక డిస్ట్రిబ్యూటర్లు ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో బిడ్లు సమర్పించాలని కూడా చెప్పారు. గతంలో నాణ్యత లోపం గుర్తించిన బ్లాక్ లిస్టులో ఉన్న సంస్థలకు పాల్గొనే అవకాశం అయితే లేదు. నాణ్యత ప్రమాణాలు పాటించని వారిని, సరఫరా సామర్థ్యం లేని వారిని తొలగించేలా సాంకేతిక స్క్రీనింగ్ ప్రక్రియ ఉంటుందని తెలిపింది. కిట్లు సరఫరా చేసిన నెల తర్వాత పెర్ఫార్మెన్స్ ట్రయల్ ఆధారంగా చెల్లింపు జరుగుతుందని టెండర్ల నిబంధనలో పేర్కొంది. ఈ నెల ఇరవై ఒకటిన టెక్నికల్ బిడ్లు డౌన్లోడ్ చేయనున్నారు. ఆ తర్వాత అర్హత కలిగిన వారు ఫైనాన్షియల్ బిడ్లు ఓపెన్ చేస్తారు. ఏది ఏమైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించిన వాళ్ళకి మాత్రమే ఈ ఎన్టీఆర్ బేబీ కిట్లు అందజేయబోతున్నారు త్వరలో. దీనికి సంబంధించి టెండర్లు కూడా దాదాపుగా ఖరారవుతున్నాయి.